హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ శ్రీవల్లి ఎపిసోడ్ ట్వంటీ టూ. ప్రసన్న వచ్చి బలవంతంగా వల్లీని లేపి తనకి ప్రసన్ననే జ్యూస్ తాగించి, ఇక పడుకో వదిన, నేను అమ్మ వాళ్ళ దగ్గర పడుకుంటున్నాను, కింద కాస్త పనుందని చెప్పి ప్రసన్న డోర్ దగ్గరికి వేసి వెళ్ళిపోతుంది కిందికి. ఆ జ్యూస్తో కడుపు నింపుకొని అలసిపోవడంతో వల్లి నిద్రపోతుంది బెడ్ మీద వాలి. అందరూ పడుకున్నాక ధీరజ్ బాబు సౌండ్ లేకుండా వల్లి రూమ్లోకి చేరి డోర్ క్లోజ్ చేసుకుంటాడు. ఎందుకంటే ఆల్రెడీ ప్రసన్న కిందికి వెళ్ళిపోయింది అన్న మ్యాటర్ బాబుకి తెలుసు కాబట్టి వల్లి రూమ్లోకి వచ్చేశాడు. అతడి భార్య ముద్దుగా ముడుచుకొని పడుకొని కనిపించడంతో ధీరజ్ చిన్నగా నవ్వుకొని వెళ్ళి వల్లి పక్కన కూర్చున్నాడు. కనీసం లైట్ కూడా ఆఫ్ చేయకుండా అలాగే నిద్రపోతూ ఉంటుంది వల్లి. నార్మల్ శారీ కట్టుకోవడంతో ఆమె నడుము దగ్గర చీర చెదిరి ఆమె పొట్ట భాగం క్లియర్గా కనిపిస్తూ ఉండడంతో ధీరజ్ అతడి చేతిని ఆమె నాభిపై వేసి వల్లి అని స్వీట్గా పిలిచాడు. కానీ పాప డీప్ స్లీప్లో ఉంది కదా, నో రెస్పాన్స్. అలాగే హాయిగా నిద్రపోతూ ఉంటుంది. ఒసై మొద్దు, నీకెలా నిద్ర పడుతుందే, ఇక్కడ నీకోసం నేను ఇదైపోతూ ఉంటే అని ఈసారి కసుక్కున ఆమె మెడ మీద కొరికి ఆమెకు మెలకువ రప్పిస్తాడు ధీరజ్. ఆ నొప్పికి గట్టిగా అరుస్తూ లేవబోయింది వల్లి. కానీ ఆలోపే ధీరజ్ అతడి చేయితో వల్లి నోటిని మూసేసి, ఒసేయ్ నేనే, అరవకు అంటాడు. అబ్బా అంటూ ఆమె మెడ మీద చేయి వేసుకొని, ఏం చేస్తున్నావు ధీరా నువ్వు ఈ టైంలో అంటుంది వల్లి ఆవులిస్తూ. ఈ టైంలో నీతో నాకేం పనుంటుంది, అందుకే నేను నిన్ను చూడ్డం కోసం వస్తే నువ్వేమో ఇలా మొద్దు నిద్రపోతున్నావేంటే అన్నాడు ధీరజ్. నిద్ర వస్తే పడుకోకుండా ఏం చేయాలరా, అసలే మార్నింగ్ నుండి అలసిపోయి ఉన్నాను, ఆ పని ఈ పని అని చేయించి చావగొట్టారు, ఇక నిద్ర రాకపోతే ఏం వస్తుంది అంది ధీరజ్ భుజం పైన తలవాల్చి. నాకు మాత్రం నిన్ను ఇలా చూస్తుంటే ఏదేదో చేయాలి అనిపిస్తుంది, కానీ చాలా కంట్రోల్ చేసుకుంటున్నాను పాపా అన్నాడు ధీరజ్. సిగ్గులేనోడా, మన ఫస్ట్ నైట్ ముహూర్తం పెట్టే వరకు కాస్త నీ ఆత్రాన్ని కంట్రోల్ చేసుకోరా అని నవ్వింది వల్లి. అందుకే ఆగుతున్నానే, లేకపోతే ఎప్పుడో అయిపోయేది నీ పని అంటూ ఆమెను గట్టిగా హత్తుకొని బెడ్ మీద వెనక్కి ఒరిగాడు ధీరజ్. వల్లి అతడి గుండెలపై తల వాల్చి, ఏమైనా తిన్నావా అని అడిగింది. లేదే, జ్యూస్ తాగా, నువ్వేమైనా తింటావా, తెప్పించనా అని అడిగాడు ధీరజ్. ఉహుం, వద్దురా, నాకు కూడా ఏం వద్దు, ప్రసన్న జ్యూస్ తాగించి వెళ్ళిందిలే, నిద్రొస్తుంది అంతే అంటూ ధీరజ్ని గట్టిగా చుట్టుకుంది వల్లి. వల్లి నిద్రొస్తుంది అనడంతో ధీరజ్ అతడి అల్లరి పనులు పక్కన పెట్టేసి ఆమెను గట్టిగా చుట్టుకొని నిద్రపోతాడు.
ఇక ఉదయం ఎవరూ లేవకముందే ధీరజ్ అతడి రూమ్కి వెళ్ళిపోవడంతో వల్లిని ఉదయమే వచ్చి నిద్రలేపుతారు సుభద్ర గారు. చక్కగా నిద్ర పట్టిందా తల్లి అని అడిగారు ఆవిడ. బాగా నిద్రపోయానత్తయ్య అని చెప్తుంది వల్లి. అలాగే తల్లి, ఇదిగో ఈ చీర కట్టుకొని రెడీ అవ్వరా, వ్రతం ఉంది అని చెప్పేసరికి అలాగే అత్తయ్య అని వల్లి ఫ్రెష్ అయి వచ్చేసరికి ప్రసన్న రెడీగా ఉంటుంది వదినని రెడీ రెడీ చేయడం కోసం. ప్రసన్న అందంగా వల్లికి చీర కడుతూ ఉంటే, నువ్వెక్కడ నేర్చుకున్నావు ప్రసన్న ఇవన్నీ, నాకైతే అసలు లంగా ఓణి కూడా కట్టుకోవడం రాదు తెలుసా అని నవ్వుతుంది వల్లి. నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను వదిన అని చెప్తూ వల్లికి చక్కగా చీర కట్టి తనని వ్రతం కోసం రెడీ చేసి ధీరజ్ని కూడా రెడీ అవ్వమని చెప్తుంది ప్రసన్న. అలాగే అని ధీరజ్ కూడా ఫ్రెష్ అయ్యి వ్రతం కోసం పంచ ఇంకా వైట్ కలర్ షర్ట్ వేసుకొని రెడీ అవుతే వల్లిని పింక్ కలర్ పట్టు చీరలో అందంగా రెడీ చేస్తుంది. వీళ్ళిద్దరూ రెడీ అయ్యి కిందికి వచ్చేలోపు అరవింద్ గారి ఫ్యామిలీ కూడా పూజ పూజ కోసం అక్కడికి వచ్చి ఉంటారు. వాళ్ళని చూడగానే వల్లి హ్యాపీగా అరవింద్ గారి దగ్గరికి వెళ్ళి how are you పప్పా అని అడుగుతుంది అరవింద్ గారిని హత్తుకొని. ఫైన్ బేటా, నువ్వెలా ఉన్నావు అని అడిగారు అరవింద్ గారు. సూపర్ పప్పా అని అలాగే మమ్మీ అని కవిత గారిని, అన్నయ్య వదిన అని వాళ్ళని కూడా హత్తుకొని పిల్లల్ని కాసేపు ఎత్తుకున్న తర్వాత పూజకి టైం అవుతుంది అనడంతో పిల్లల్ని సుమనా చేతిలో పెట్టి వెళ్ళి ధీరజ్ పక్కన కూర్చుంటుంది వల్లి వ్రతం కోసం. చాలా సమయం పాటు వ్రతం చక్కగా జరగడంతో ఆ తర్వాత అందరికీ భోజనాలు ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. అందరి భోజనాలు అయ్యాక ధీరజ్ ఇంకా వల్లి కూడా తిన్నాక వాళ్ళిద్దరినీ కాసేపు రెస్ట్ తీసుకోమని పంపిస్తారు. ఈవినింగ్ రిసెప్షన్ ఉంది కాబట్టి. అరవింద్ గారి ఫ్యామిలీని కూడా అక్కడే ఉండమని చెప్తారు సాయంత్రం రిసెప్షన్ కోసం. సాయంత్రం రిసెప్షన్ కోసం Valli peach colour and silver colour lehenga, grand లెహంగాలో diamond జ్యువెలరీతో ready అయితే వల్లీకి మ్యాచింగ్గా ధీరజ్ కూడా రెడీ అవుతాడు సూట్లో. ఇద్దరిని స్టేజ్ మీదకి తీసుకొచ్చాక ఇక వాళ్ళకి రకరకాల పోజులతో ఫోటో సెషన్ జరుగుతూ ఉంటుంది. రిసెప్షన్కి వచ్చిన గెస్టులు అందరూ కూడా చక్కగా కొత్త పెళ్లి జంటని ఆశీర్వదించి వాళ్ళకి వాళ్ళ ఆశీర్వాదాలు అందించి భోజనాలు చేసి వెళ్ళిపోతూ ఉంటారు. మన వాళ్ళు మాత్రం హ్యాపీగా గెస్టులని రిసీవ్ చేసుకొని వాళ్ళ విషెస్లు అందుకొని ఫోటోలకి ఫోజులు ఇస్తూ ఆ రాత్రి చక్కగా రిసెప్షన్లో ఎంజాయ్ చేసేసి రిసెప్షన్ అంతా ముగిశాక వల్లి అలసిపోయి ప్రసన్న రూమ్లోనే నిద్రపోతే ధీరజ్ అతడి రూమ్లో నిద్రపోతాడు. ఇక తెల్లవారి వల్లిని ధీరజ్ని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తారు అరవింద్ గారు, కవిత గారు ధీరజ్ ఫ్యామిలీతో సహా.
ఆ రోజు వల్లికి నల్ల పూసలు గుచ్చి అలాగే ఆమె పసుపు తాడుని బంగారు తాడుకి మార్చి దాన్ని ధీరజ్ చేతితో వల్లి మెడలో వేయిస్తారు. ఆ కార్యక్రమం కూడా చక్కగా వల్లి ఇంట్లో జరిగిపోగా మళ్ళీ నెక్స్ట్ డే ధీరజ్ ఇంటికి వచ్చేస్తారు కొత్త పెళ్లి జంట. ఆ రోజు ఇక ధీరజ్ వల్లికి శోభనానికి ముహూర్తం కుదిరింది. వల్లి ప్రసన్న రూమ్లో ఉంటే విరాజ్, ప్రసన్న, ధీరజ్ కూడా అదే రూమ్లో కూర్చుని వాళ్ళిద్దరూ ముచ్చట్లు చెబుతూ ఉంటారు. అంటే విరాజ్ ప్రసన్న మాట్లాడుతూ ఉంటే ధీరజ్ బాబు వల్లి ఒడిలో పడుకొని వాళ్ళు చెప్పేది వింటూ ఉంటాడు. ఇక ఆ ముసలి బామ్మ మనవరాలు ఈ గోలలు అన్నీ తట్టుకోలేక హైదరాబాద్ అందాలు చూసేద్దామని ఊరు మీద పడి తిరుగుతూ ఉంటారు. కనీసం వల్లి వాళ్ళ ఇంటికి వెళ్దామన్నా కూడా వాళ్ళు రాలేదు. ధీరజ్ వల్లి ఒడిలో పడుకోవడంతో ఆమె అతడి తలని నిమురుతూ ఉంటే ధీరజ్ అలాగే నిద్రలోకి జారుకుంటాడు. ఇక విరాజ్, ప్రసన్న, వల్లి ముచ్చట్లు మాత్రం ఎంతకీ ఆగవు. వాళ్ళ ముచ్చట్లు నడుస్తూనే ఉంటాయి సాయంత్రం వరకు. లంచ్ కూడా వాళ్ళ ముగ్గురు అక్కడికే తీసుకొచ్చుకొని తింటారు. వల్లి ధీరజ్కి తినిపించాక తను కూడా తింటుంది. సాయంత్రం కూడా డిన్నర్ వీళ్ళకి రూమ్లో అరేంజ్ చేయడంతో ధీరజ్ బాబుని విరాజ్ రూమ్లో రెడీ అవ్వమంటారు సుభద్ర గారు. ఎందుకంటే ధీరజ్ బాబు రూమ్ని ఫస్ట్ నైట్ కోసం ముస్తాబు చేస్తూ ఉండడంతో. ధీరజ్ బాబు ఆ రూమ్లో నుండి వెళ్తూ వెళ్తూ రెడీగా ఉండు బేబీ అని వల్లిని చూస్తూ కన్నుకొట్టి అతడు వెళ్ళిపోతాడు రెడీ అవ్వడం కోసం. అసలుకే సాయంత్రం ఆ కార్యక్రమం ఉంది అని తెలుసుకున్న వల్లికి అప్పటికే వణుకు వస్తూ ఉంటే ధీరజ్ చెప్పిన దానికి ఇంకా ఆమెలో సిగ్గు ముంచుకు వస్తూ ఉంటుంది. సాయంత్రం మాత్రం ప్రసన్న కాకుండా సుభద్ర గారు రెడీ చేస్తూ ఉంటారు కోడల్ని. వల్లికి light cream and light green colour light weight చీర కట్టి దాని మీదకి ఏ జ్యువెలరీ లేకుండా హెయిర్ లీవ్ చేసి ఒక క్లిప్ పెట్టి ఆమె జడ నిండా మల్లెలు తురుముతారు. కోడల్ని రెడీ చేస్తూనే వాళ్ళ గదిలో ఎలా ఉండాలి ఏంటి అని కోడలికి చెప్తూ ఉంటారు సుభద్ర గారు వల్లికి అర్థమయ్యేలా. వల్లి వాళ్ళ అత్తయ్య చెప్పేది అన్నీ చక్కగా విని thank you అత్తయ్య అని సుభద్ర గారిని హత్తుకుంటుంది. పిచ్చిపిల్ల, నాకెందుకు thank you, మీ ఇద్దరూ సంతోషంగా ఉండాలి సరేనా, నా కొడుకుని ఇబ్బంది పెట్టకు అని నవ్వి వల్లి చేతిలో పాల గ్లాస్ పెట్టారు. ధీరజ్ రూమ్కి వెళ్ళాడురా, నువ్వు కూడా వెళ్ళు అని సుభద్ర గారు కిందికి వెళ్ళిపోతారు. పైగా పై ఫ్లోర్లో ఎవరూ లేకుండా అందరూ కిందికే వెళ్ళిపోతారు ఆ రోజు.
వల్లి తడబడే అడుగులతో ధీరజ్ రూమ్కి వెళ్తూ ఉంటుంది. ఆమె రూమ్కి వెళ్ళేసరికే చక్కగా ఐదు నిమిషాలు గడిచిపోతాయి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel Gana stories world. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.